ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to sumantv. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు రాపర్తి ప్రసాద్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. ఎంత సంపాదించినా వచ్చే డబ్బులు వస్తున్నాయి బాగానే, కానీ మహా అయితే ఒక రోజు రెండు రోజులు జీతం ఒక 10 రోజుల్లో పూర్తయిపోతుంది. నెలంతా గడవాలంటే కష్టమే. డబ్బులు వచ్చినా ఇంట్లో మాత్రం అస్సలు నిలవడం లేదనేది చాలా మంది చెప్తున్న మాట అండి. వచ్చేది బాగానే ఉన్నా ఎందుకు అలా నీరులాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి? లక్ష్మి ఇంట్లో నిలవాలంటే అసలు ఏం చేయాలి?
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనకి ధనం ఎప్పుడైతే దాని మీదే ప్రత్యేకంగా దృష్టి పెట్టి మనం చూస్తూ ఉంటామో అది వస్తూ వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది.
<laughs> వెళ్ళిపోతుందా?
అయితే ఖర్చు పెట్టేది మనం రూపాయి అయినా 10 రూపాయలైనా 20 రూపాయలైనా సరే, కొంతమంది ఏం చేస్తారంటే అబ్బాయి ఒకటి కొంటూ ఉంటాడు, ఆ ఇంట్లో తల్లి ఒకటి కొంటూ ఉంటుంది, అలాగే తండ్రి ఒకటి కొంటూ ఉంటాడు. ఇలా ఖర్చు పెట్టేయడం వల్ల విపరీతమైన ఖర్చు పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. అది వాళ్ళకి తెలియంది. ఒకే పెట్టిలోని తీస్తూ ఉంటారు నలుగురును. అదొకటి. ఇంకోటి ఏమిటయ్యా అంటే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడైనా సరే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే, ఇదివరకు మనం ఇంట్లోకి కాళ్ళు కడుక్కుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అసలు బయట కుళాయే ఉండట్లేదు, ఇంటి దగ్గర నుయ్యి కూడా ఉండట్లేదు.
అసలు ఎక్కడండి ఈ అపార్ట్మెంట్లు వచ్చిన తర్వాత.
అది లోపలే మనం ఇంట్లోకి వెళ్ళాకైనా కాళ్ళు కడుక్కోవడం అవుతుంది.
అవును.
దారిద్ర్యమైనా ధనమైనా ఏదైనా సరే మన కాళ్ళతోనే వస్తుందమ్మా.
ఓ.
లక్ష్మీదేవి ఎక్కడుందయ్యా అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు. ఆ పిల్లలు గజ్జిలో ఎందుకు వేస్తారు, ఆ గల్లు గల్లుమని ఆ అమ్మాయి తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్రా అని పెద్దలు ఇదివరకు నుంచి అంటూనే ఉండేవారు.
అవును.
అయితే ఇప్పుడు ఆ బయటకు వెళ్ళి తిరిగి వచ్చేసి మనం ఇంట్లోకి వెళ్ళాక బెడ్రూమ్లోంచి లోపలికి వెళ్ళి అప్పుడు బాత్రూంలో కాళ్ళు కడుక్కుని లోపలికి వస్తున్నాం. అది ఎక్కడైనా పని అయ్యేది కాదు. అలాగే కింద అపార్ట్మెంట్ ఎంత పెద్ద అపార్ట్మెంట్ ఉన్నా సరే కింద ఒక కుళాయి ఉంటే కనుక కుళాయి దగ్గర కాళ్ళు కడుక్కుని మనం పైకి లిఫ్ట్లో పైకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళడం చాలా మంచిది.
వెళ్ళాలండి.
అదొకటి. అంటే మనకి తెలియకుండా చేసే తప్పులు. ఇంకోటి ఏంటయ్యా అంటే మనం ఇల్లంతా కూడా తుడిచేసి ఆ పోగెత్తేసి ఒక దాంట్లో డబ్బాలో వేసేసి ఆ చీపిరి చేట కూడా అక్కడే పెట్టేసి వచ్చేస్తూ ఉంటాం. అది రాత్రి పడుకున్నాక మళ్ళీ అదే చీపిరి చేట రెండు కూడా మన దగ్గర ఉన్న ధనాన్ని కూడా తుడిచేస్తూ ఉంటుంది.
ఓ, ఒక దగ్గర పెట్టకూడదండి.
ఒక చోట రెండు ఉంచకూడదు.
ఆహా, చిన్నవే.
ఇలా చిన్న చిన్న చిట్కాలు ఇవన్నీను అంటే చేయడం, తెలుసుకోవడం ఇవి చాలామందికి తెలియట్లేదు.
అవును.
చీపురో చోట ఉంచాలి, చేటో చోట ఉంచాలి.
అటు దగ్గర.
ఇవి రెండు కూడా రాత్రికి తుడిచేసుకుంటూ ఉంటాయి. మనం అంతా చక్కబెట్టుకున్నాక అవి చక్కబెడుతూ ఉంటాయి. అది చిన్న సూక్ష్మమైన. అదీ కాకుండా మన జీవితంలోకి ఇబ్బందులు ఎప్పుడు మొదలవుతాయంటే శని మహర్దశ ఎంటర్ అవ్వగానే రాహు మహర్దశ కానీ శుక్రుడు కానీ, శుక్రుడు ఉంటే ఒక అందుకు మంచిది. అంటే ఏదో దానికి ఖర్చు పెట్టిస్తాడు. అంటే ఇంట్లో పెళ్ళనో ఏదో కార్యక్రమం, ఓ టీవీ అనో లేకపోతే ఒక ఇల్లనో ఏదో ఒకటి కొనిపిస్తాడు అనమాట. శని మహర్దశ ఉండేసరికల్లా శని కానీ రాహు కానీ ఉంటే అప్పుడు ఈ విధంగా ఖర్చు పెట్టినవాడు ఎవరికో తెలిసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, లేకపోతే వాళ్ళ చేతికి ఇవ్వడం, వీళ్ళ చేతికి ఇవ్వడం, ఇలా ఇచ్చి మళ్ళీ అవి తిరిగి రాకపోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఒక విధంగానే చూడకూడదు.
అన్ని రకాలుగా ఉంటుంది.
ఆ ఇంట్లో ఏ ఫాల్ట్ ఉందా అన్న మొత్తం వెరిఫికేషన్ చేసేయాలన్నమాట. చేసేస్తే దాన్ని బట్టి దాంట్లో ఎంతో కొంత మనకి దొరుకుతుంది. దొరికాక దానికి ఏం చేసుకుంటే పరిహారం బాగుంటుంది ఏంటని చూసి చేసుకుంటే కనుక చాలా మంచిది.
అంటే ఖచ్చితంగా
అది కాకుండా ఇంకోటి ఏంటంటే మనం బీరువా మనం తీయకుండా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకో, ఆ బీరువాలో ఉన్నాయి తీయి, ఇవి ఉన్నాయి తీయి అని చెప్తూ ఉంటాం.
అవునండి, చెప్తున్నా అలా చెప్పకూడదు.
అది కూడా కొంతవరకు కూడా అంటే దాంట్లో ఏం పెట్టుకున్నా సరే అంటే అందరి దృష్టి ఒకలా ఉంటుందని ఎప్పుడు అనుకోకూడదు.
అవును.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ఒకళ్ళు ఏదైనా అమ్మాయిని చూశారనుకో చాలా బాగుందిరా అంటారు. ఇంకోటి అదే అమ్మాయిని చూసి ఇంకోలా మాట్లాడతాడు. అలాగా ఎవరి బుద్ధి, కొంతమందికి వంకర బుద్ధి ఉంటుంది.
ఎలా ఉంటుందో.
అమ్మ నాయన ఇది సంపాదించేసుకుంటుంది, బీరువా నిండా నగలు ఉన్నాయి, లేకపోతే చీరలు ఉన్నాయి, లేకపోతే డబ్బు ఉంది, ఇలాగ ఒక్క దృష్టి నరదృష్టి పడితే నల్లరాయి అయినా పగులుతుంది అనేసి సామెత ఉంది. అలాగే గమ్ముని మనకి బాగా కావాల్సిన వాళ్ళు అయితే తీయాలి తప్ప, వాళ్ళకి ఇవ్వాలి తప్ప, తర్వాత ఈ రోజు కూడా మా ఇంట్లో ఉందనుకో, మా ఆవిడగారే తప్ప నేను కూడా బీరువా తీను, <laughs> నాకు అవసరం లేదు.
వాళ్ళకి ఇవ్వాలి తీయమని. <chuckles> అదేలేండి.
అలాగే ఎవరో ఒకరి చేతుల మీద వెళ్ళిపోవాలి ఆ పని. అలాగా ఆ పని చేస్తే కనుక ఐశ్వర్యానికి ఏమీ లోటు ఉండదు. ఇంట్లో చిన్న చిన్నవి ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా చక్కగా తొలుగుతాయి. ఆ తర్వాత మన ఇంటి దగ్గర ఎదురుగుండా ఫస్ట్ దాటే గుమ్మానికి ఎప్పుడు కూడా కొంచెం పసుపు రాసి బొట్టు పెడుతూ ఉండాలి.
పెట్టాలి.
పెట్టడం వల్ల ఏంటంటే మనం ఆ గుమ్మం దాటుతూ ఉంటాం ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి, కొంతలో కొంత ఎటువంటి శక్తులు లోపల ప్రవేశించకుండా ఉంటాయన్నమాట. అది చాలా మంచిది.
ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ ఖచ్చితంగా ఈ పని అస్సలు చేయొద్దు ఇంట్లో లక్ష్మి నిలవాలంటే అని అంటూ ఏమైనా ఉన్నాయండి?
ఎదటి వాళ్ళకి తాళాలు ఇవ్వడం ఒకటి,
<chuckles> ఫస్ట్
ఏమ్మా మనం చీపురి చాట ఒక చోట పెట్టకుండా ఉండడం కోసం.
పెట్టద్దు.
ఆ తర్వాత మనం ఏదైనా సరే తెచ్చింది 10 మందికి చూపించి లోపల పెట్టుకోవడం అనేది మంచిది కాదు. లోపల పెట్టాక మళ్ళీ తీసి మీరు వచ్చిన వాళ్ళకి చూపించవచ్చు.
అప్పుడు చూపించుకోవాలి.
ముందు ఊళ్ళో వాళ్ళందరికీ చూపించేసి తర్వాత లోపల పెడితే దాన్ని ఎక్కడికో వెళ్ళిపోతుంది అది.
కనుదృష్టి పడకుండా. <chuckles>
ఇవాళే ఉంది, ఇవాళ ఒక అరకాసు బంగారం కొన్నాం, ఊళ్ళో వాళ్ళందరికీ చూపించాక లోపల పెట్టామనుకో, ఆ నెక్లెస్ మీద ఎవరో ఒకరు నాకులాంటి ఎవరో ఒకరు కన్నేస్తాడు అమ్మో అని.
అలాగా ఆ కన్ను పడితే చాలు, అది నిలబడదు.
నరదృష్టి.
అంటే ఎవరో దుబ్బేస్తారని కాదు, ఏంటంటే ఏదో రూపంలో దాన్ని తాకట్టుకో లేకపోతే ఇంకో దానికో మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఒక వస్తువు కొనుక్కున్నామంటే మళ్ళీ అది బ్యాంకులోకి వెళ్ళేలా ఉండకూడదు అన్నమాట.
మనతోనే ఉండాలి.
అది
లక్ష్మీ అమ్మవారి ఇంట్లో ఉంది, ఆమె తిష్ట వేసుకుని కూర్చుంది అని అంటే గనక ఏమైనా సంకేతాలు కనిపిస్తాయండి?
లక్ష్మీదేవి వచ్చింది అనడానికి ఆ ఇంట్లో ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా చిరునవ్వుతూ ఉండడం, ఏమ్మా సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఇద్దరు కూర్చుని మాట్లాడుకుని ఆ సమస్యలు అధిగమించుకోవడం. ఏమ్మా అప్పటిదాకా కొట్టుకున్న వాళ్ళు కూడా, అంటే నేను దీనికి ఉదాహరణ చెప్తున్నాను, మాకు బాగా తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా మాట్లాడుకునేవారు కాదు. అలాంటిది వాళ్ళు కొన్నాళ్ళు అయిన తర్వాత ఏదైనా ఆయన ఎప్పుడు కూడా ఏం తెచ్చాడా అని ఈవిడ అడిగేది కాదు, ఏం చేసావా అన్నదే ఆవిడ అడిగేది కాదు. అలా ఇద్దరికీ సరే అసలు మాట పట్టింపు ఉండేది కాదు. తర్వాత కొన్నాళ్ళకి ఇద్దరూ కలిసి కూర్చుని, ఏమండి ఇవాళ ఈ సినిమాకి వెళ్దామండి, లేకపోతే ఈ వచ్చిన 100 దీనికి చేద్దామండి, లేకపోతే ఈ వచ్చి అప్పటి నుంచి కూడా ఈ రోజు కూడా చాలా బాగుంది ఆ ఇల్లు. అంటే లక్ష్మీదేవి వస్తుంది అనేసరికల్లా వాళ్ళిద్దరిని కలవడం, ఒక హోదాలో రావడం, ఇద్దరు చిరునవ్వుతో ఉండడం, ఆ సంసారం ఎప్పటికీ ముందుకెళ్తుంది. కానీ ఎంత సమస్య వచ్చినా సరే ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుని ఏకదాటి మీద ఉంటే కనుక అది ఎంత పెద్ద సమస్య అయినా సరే అధిగమించేయచ్చు.
తీరిపోతుంది,
కానీ ఏమవుతుందంటే ఈ రోజున ఏదైనా సమస్య వస్తే చాలు మనం పక్క వాళ్ళకు కూడా చెప్పుకోవట్లేదు.
అవును, వాళ్ళకి వాళ్ళే.
ఏంటంటే ఏదో ఒక ఇబ్బంది. మనకు ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో ఇందాక న్యూస్లో చూశాను, మందు ఏదో తాగేసిందో లేకపోతే ఏదో గాయని పాటలు పాడుతుంది ఆవిడ. నాకు చాలా ఆవిడ పాటలు అంటే చాలా ఇష్టం. ఆవిడకి పాపం అస్వస్థత జరిగి హాస్పిటల్లో ఉంది ఆవిడ.
అవును.
ఆవిడది అదే జాతకం ఏంటి ఎలా ఉంది అనేసరికల్లా నేను జాతకం వెరిఫికేషన్ చేసుకున్నాను, ఒంట్లో బాగాలేదు ఏమిటని. ఆవిడ కంఠం అసలు కోకిల కూడా పనిచేయదు.
చాలా బాగా.
బాలసుబ్రహ్మణ్యమే మెచ్చుకున్నాడంటే చాలా మంచిది. అటువంటి ఆవిడ ఏటా జాతకం వెరిఫికేషన్ చేసుకున్నా. ఆవిడది అలాగే శని మహర్దశలో ఉంది, కుజుడు కూడా ఉన్నాడు, బాగోలేదు. దానివల్ల ఏదో ఇబ్బంది కలుగుతుంది.
ఉంటాయి.
ఇప్పుడు అంత చక్కగా పాడి అంత ఇదిగా మంచి పేరు తెచ్చుకున్న అమ్మాయి ఈ రోజు కొంచెం బాగోలేదంటే వాళ్ళకే ఇబ్బంది, కూడా ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బందే కదా.
కరెక్ట్.
కానీ నిజంగా చెప్తే నమ్మరమ్మా, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకన్నా హాస్పిటల్కి తిరుగుతూ ఉంటారు చూసారు కూడా, వాళ్ళకే చాలా ఇబ్బంది.
నిజం.
ఆ పేషెంట్ ఎలాగ మంచం మీద పడుకుని ఉంటారు, ఈ క్యారేజీలు తీసుకొచ్చే వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు, వెళ్ళేవాళ్ళు, వీళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
పక్కన ఉన్నోళ్ళు.
అలాగా ఒక్కోసారి ఒక్కో టైము
అంటే లక్ష్మి ఉంది ఇంట్లో భార్యాభర్త ఇద్దరు చక్కగా నవ్వుతూ ఉంటారు.
లక్ష్మి శని మహర్దశ ఉన్నప్పుడు కంపల్సరీ ఇద్దరిలోకి గొడవలు రావడం, కీచులాట రావడం ఇలాంటివి జరుగుతాయి. శని వెళ్ళిపోయాక వీళ్ళిద్దరిని ఏకం చేసి వెళ్తాడనమాట, భార్యాభర్తలు ఇద్దరిని. చేసినప్పుడు మీకు చెప్తే నమ్మరు, లక్ష్మీ కళ అనేది ఆ ఇంటి భార్య నుంచి అమ్మా, ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్ల దగ్గర నుంచి వస్తుంది. మనకి ఎప్పుడైనా సరే అబ్బాయి పుడితే లక్ష్మీదేవి పుట్టాడురా అని అంటారు.
<chuckles>
ఒక అమ్మాయి పుట్టిందనుకో, ఈ ఇంటికి లక్ష్మీదేవి పుట్టిందిరా అంటారు.
లక్ష్మీదేవి. అవును అవును.
శుక్రవారం పుట్టిందంటే లక్ష్మీదేవి అని అలాగా వర్ణిస్తారు. కానీ కొంతమంది పిల్లలు ఎవరైనా సరే ఆ ఇంట్లో పుడితే కనుక పుట్టడమే అక్కర్లే, కొంతమంది పిల్లలు లేరు, ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెంచుకున్నాక కూడా పిల్లలు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆ ఇంట్లో అప్పటిదాకా ఏమీ లేని పిల్లలు బోల్డంత ఐశ్వర్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. దానికి నేనే నిదర్శనం.
<chuckles>
ఓ పాపను తీసుకుందామని మేము దత్తత చేసుకుని పెంచుకుందామని చేతిలోకి తీసుకున్నాక వేరే వాళ్ళు వచ్చి మీకు మగ పిల్లలైనా ఉన్నారండి, మాకు ఆ పిల్లలు కూడా లేరు, నా చేతిలో పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓ. ఓ.
నిజంగా ఈ రోజున ఆ పిల్లకి వీళ్ళు భోజనమైనా పెట్టగలరా అన్న విధానంలో ఉన్న వాళ్ళు ఈ రోజున ఆ పిల్లకి లేని నగంటూ లేదు ఆ అమ్మాయి అడుగుపెట్టాక. అలా లక్ష్మీదేవి ఏ రూపంలో వస్తుందన్నది ఎవరికీ తెలియదు.
కలిసి వస్తుంది.
నేను చాలా చోట్ల గమనించింది ఏంటంటే ఆవిడ రాకడా తెలియదు, పోకడా తెలియదు, కానీ వచ్చేటప్పుడు దాని సూచన మాత్రం చూపిస్తుంది ఆవిడ.
ఒకడ.
ఆ ఇంట్లో కళకళలాడుతూ ఉండడం, భార్యాభర్తలు నవ్వుతూ ఉండడం, పిల్లలతో ఆనందంగా ఉండడం, అలాంటివన్నీ కూడా చూపించి, అమ్మ లక్ష్మీదేవి అంటే డబ్బు ఒకటే లక్ష్మీదేవి కాదు.
అందరూ అది అనుకుంటారు.
లక్ష్మి అనగానే ప్రతి ఒక్కళ్ళు అమ్మో వాడు కోటి రూపాయలు ఉన్నాయి, 10 కోట్లు ఉన్నాయి, 20 కోట్లు ఉన్నాయి. నిజంగా కోటి రూపాయలు, 10 కోట్లు, 50 కోట్లు ఉన్నవాడు కూడా ఆనందం ఉండదు. ఆనందం ఉన్న చోటే లక్ష్మీదేవి ఉన్నట్టు. ఆ లక్ష్మిని సంపాదించుకోవాలి ముందు, తర్వాత మిగతా అన్ని లక్ష్ములు అవే వస్తాయి.
<chuckles> అవే వస్తాయి. చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్తే.